Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఏడవ తేదీ ఆగస్టు నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా పాలకోడు, ఇక్కడ వంద రూపాయల నుంచి నాలుగు వందల యాభై రూపాయల వరకు అయితే ధర పలికింది. Hundred rupees to four fifty rupees. Hosur మూడు వందల నుంచి ఏడు వందల యాభై రూపాయలు, three hundred rupees to seven fifty rupees. Anantapuram రెండు వందల యాభై రూపాయల నుంచి ఆరు వందల యాభై రూపాయలు, two fifty rupees to six fifty rupees. Kalikiri రెండు వందల నుంచి ఆరు వందల యాభై రూపాయలు, two hundred rupees to six fifty rupees. Madanapalle ఏడు వందల నుంచి పన్నెండు వందల యాభై రూపాయలు, seven hundred rupees to one thousand two fifty rupees. Kolar నాలుగు వందల నుంచి ఏడు వందల రూపాయలు, four hundred rupees to seven hundred rupees. Chintamani మూడు వందల నుంచి ఆరు వందల రూపాయలు, three hundred rupees to six hundred rupees. Vaddipalli మూడు వందల నుంచి ఏడు వందల రూపాయలు, three hundred rupees to seven hundred rupees. Punganur నూట యాభై రూపాయల నుంచి ఆరు వందల రూపాయలు, one fifty rupees to six hundred rupees. Kalakada రెండు వందల నుంచి ఆరు వందల యాభై రూపాయలు, two hundred rupees to six fifty rupees. Bagepalli మూడు వందల నుంచి ఆరు వందల ఇరవై రూపాయలు, three hundred rupees to six twenty rupees. ఇది ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.